హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఇవాల్టి స్పెషల్ నాటుకోడి పచ్చడి. 1 kg నాటుకోడి నిల్వ పచ్చడి పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. నాటుకోడి పచ్చడి పెట్టడానికి నేను బోన్తో సహా 1 kg నాటుకోడి మాంసం తీసుకున్నాను. అలాగే 5 పెద్ద నిమ్మకాయలు, అర స్పూన్ ఆవాలు, 1 స్పూన్ ధనియాలు, అర స్పూన్ మెంతులు, 4 యాలుకలు, 5-6 లవంగాలు, 1 స్టార్ పువ్వు, అర స్పూన్ జీలకర్ర, 3 చిన్న దాల్చిన చెక్క ముక్కలు, 30 గ్రాముల వెల్లుల్లి, 30 గ్రాముల అల్లాన్ని పేస్ట్ చేసి తీసుకున్నాను. ముందుగా కళాయిలో ధనియాలు వేసుకుని వాటిని 2 నిమిషాలు వేయించుకున్న తరువాత అందులోకి మసాలా దినుసులు, జీలకర్ర, ఆవాలు వేసుకుని వాటిని కూడా కమ్మటి వాసన వచ్చి చిటపట అనేంత వరకు వేయించుకోవాలి. ఇలా కళాయిలో వేయించుకున్న మసాలా దినుసుల్ని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకుని పక్కనుంచుకోవాలి. ఆ తరువాత కళాయిలోకి నాటుకోడి మాంసం వేసుకొని అందులో 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్ వేసుకొని ఉప్పు పసుపు చికెన్లో కలిసేటట్టు కలుపుకుని చికెన్ని ఉడికించుకోవాలి. చూపిస్తున్న విధంగా చికెన్ చక్కగా ఉడికి చికెన్లో వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత కళాయిని పొయ్యిపై నుండి దించి పక్కన పెట్టుకొని వేరొక కళాయిలోకి అర కేజీ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక అందులో ఉడికించుకున్న చికెన్ వేసుకొని చికెన్ని ఎర్రగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా చికెన్ని ఎర్రగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకుని గిన్నెలోకి తీసి పక్కనుంచుకొని ఇదే విధంగా మిగిలిన చికెన్ని కూడా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. చికెన్ అంతా చక్కగా డీప్ ఫ్రై చేసుకొని గిన్నెలోకి తీసి పక్కనుంచుకున్న తర్వాత చికెన్ డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే ఒక లవంగం, ఒక యాలుక, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగేటప్పుడు మధ్యలో 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చూపిస్తున్న విధంగా వేగిన తరువాత కళాయిని స్టవ్ పై నుండి దించి పక్కన పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకున్న చికెన్లో ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ వేసుకుని 1 kg చికెన్కి 4 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసి 5 టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని 1 స్పూన్ పసుపు వేసి వేయించుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆయిల్తో సహా డీప్ ఫ్రై చేసుకున్న చికెన్లో వేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు గరిటెతో బాగా కలుపుకోవాలి.
ఇలా అన్నీ కలిసేటట్టు కలుపుకున్న తరువాత గిన్నెలో ఉన్నవన్నీ పూర్తిగా చల్లారిన వెంటనే నిమ్మరసం కూడా వేసుకుని కలుపుకుంటే 1 kg నాటుకోడి పచ్చడి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇలా నిమ్మరసం కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత పచ్చడిలో చివరిగా నచ్చితే 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఈ నాటుకోడి పచ్చడిని బాక్స్లో కానీ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే 3 to 4 months వరకు నిల్వ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నాటుకోడి పచ్చడి పెట్టి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.